ఈ ఆకు రసం పోస్తే కఫం ఖచ్చితంగా కరగాల్సింది. ఇంతకీ ఇదేంటంటారా? ఆకు జముడాకు. మా రోషన్కి ఎయిత్ మంత్ నుంచి ఈ ఆకు రసం పోస్తున్నాను. ఇప్పటికి ఫిఫ్త్ టైం అనమాట నేను పోయడం. ఇంతకీ ఆకు నుంచి రసం ఎలా వస్తుంది అనుకుంటున్నారు కదా, నేను మీకు చూపిస్తాను రండి. ముందైతే ఆకుల్ని శుభ్రంగా కడిగేసుకుని వేడిగా ఉన్న పెనం మీద ఆకుల్ని పెట్టి ఆకులు రంగు మారేంత వరకు దాని మీద ఉంచాలి. చూసారా వాటర్ ఎలా బయటకు వస్తుందో ఆకుల్లోంచి. ఇక్కడ నేను ఫోక్తో ఎందుకు నొక్కుతున్నానంటే ఆకు ఫ్లాట్గా ఉండదు కదా, గోడుగా ఉంటుంది కాబట్టి ఇలా నొక్కడం వల్ల వేడి దానికి తగులుతుంది అని చెప్పి నొక్కుతున్నాను. ఇలా ఆకులు కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిలోంచి రసం పిండేసి పోసేయడమే. దీనికి ఇంత అని కొలత ఏమి ఉండదు. చిన్నప్పుడైతే ఒక రెండు ఆకులు మూడు ఆకులు వేసేదాన్ని, ఇప్పుడైతే ఆరు ఆకులు వేస్తున్నాను. దీన్ని ఇలా చేత్తో పిండితే చూసారా ఎలా వస్తున్నాయో వాటర్. ఈ వాటర్ పట్టిస్తే కఫం ఖచ్చితంగా తగ్గుతుంది. అసలు ఈ ఆకు నుంచి నీరు పిండే పద్ధతి ఇది కాదు. ఆకుల్ని అరిచేతిలో వేసుకుని రౌండ్గా తిప్పుతుంటే రసం దిగుతుంది కదా, అలా తిప్పితే ఎక్కువ రసం వస్తుంది. కాకపోతే ఇంకో చేత్తో నేను వీడియో తీసుకుంటున్నా, అందుకే ఒక్క చేత్తో పిండి చూపిస్తున్నాను. ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా పనిచేస్తుంది. మొత్తానికి నాకు ఒక ఫైవ్ ఎంఎల్ వరకు వచ్చినట్టు వచ్చింది రసం. మా బుడ్డోడైతే తాగనని బాగా ఏడుస్తున్నాడు. ఎలాగోలాగా పడగొట్టి అయితే పోసేస్తున్నాను. మందుల కన్నా ఇది బెటరే, ఎందుకంటే కఫం బాగా కరుగుతుంది అనమాట. కఫం కోసేస్తుందంట ఇది లోపల ఉన్నదాన్ని. మా అత్తయ్య వాళ్ళు చెప్పారు ఈ ఆకు, నాకైతే అసలు ఇంతకు ముందు తెలియనే తెలియదు. మా ఊరు సైడ్ అసలు ఉండదన్నమాట ఇది. మీలో ఎంతమందికి ఈ ఆకు తెలుసో కామెంట్ చేయండి. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, stay tuned.